హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా దేవుడికి ఎంతో ఇష్టమైన వడపప్పును తయారు చేసుకున్నాం. ముందుగా పెసరపప్పును నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. వాటిలోకి ఒక మామిడికాయను తీసుకొని పొట్టు తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కీర దోసకాయను కూడా పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే క్యారెట్ను కూడా పొట్టు తీసి పక్కన పెట్టుకొని తురుముకోవాలి. ఇవన్నీ సన్నగా తురిమేసుకున్న తర్వాత ఈ వడకట్టుకున్న పెసరపప్పులోకి ఒక గిన్నెలో వేసుకొని అందులోకి క్యారెట్ తురుము, అలాగే దోసకాయ తురుము, మామిడి తురుము, పచ్చిమిరపకాయల తురుము, పచ్చి కొబ్బరి తురుము, అలాగే కొద్దిగా ఉప్పు వేసి కలిపేసుకోవాలి. ఇలా కలిపి పెట్టుకుంటే ఎంతో ఇష్టమైన వడపప్పు రెడీ అవుతుంది. ఈ వడపప్పు చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. భగవంతుడికి ఒక కప్పులో వేసి నైవేద్యంగా పెట్టేద్దాం రండి. ఇప్పుడు పానకం తయారు చేసుకుందాం. వడపప్పు అయిపోయింది కదా, శ్రీరాములకి ఎంతో ఇష్టమైన పానకం. ముందుగా ఫ్రెష్ నీళ్ళల్లో తగినంత బెల్లం వేసి కలుపుకోవాలి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ మిరియాలని ఈ విధంగా దంచుకోవాలి. తర్వాత తులసి ఆకులని నలిపి వేసుకొని బెల్లం నీళ్ళల్లో వేసుకోవాలి. మిరియాలను చూడండి మెత్తగా పొడి చేసి నీళ్ళల్లో వేసుకోవాలి, బెల్లం నీళ్ళలో. అలాగే ఒక చిన్న అరంగుల ముక్క అల్లం తీసుకొని అల్లాన్ని కూడా మెత్తగా దంచేసుకొని ఒక గ్లాస్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసి స్ట్రైనర్లో వేసి వడకొట్టుకోవాలి. అల్లం లేకపోతే సొంటి పొడి కూడా వేసుకోవచ్చు. తర్వాత సబ్జా గింజలను వేసేసుకొని కలుపుకుంటే బెల్లం పానకము రెడీ అవుతుంది. ఈ బెల్లం పానకాన్ని కూడా మనం ఇప్పుడు దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకుందాం. ఇప్పుడు పచ్చి చలిమిడి చేసుకుందాం. పచ్చి చలిమిడికి ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు బెల్లం వేసి కలుపుకొని ఒక యాలక్కాయ వేసుకొని కలుపుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ విధంగా పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు వేసుకుందాము మనము. కాజు, కిస్మిస్, బాదం ఇవన్నీ నేతిలో వేయించి పిండిలో వేసేద్దాం. మిక్సీ పట్టిన పిండిలో వేసేసుకుంటే ఆ బెల్లం వేడికి ఈ నెయ్యి వేస్తాం కదండి, వేడి వేడి వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ ఈ పిండిలోకి వేసేసరికి బెల్లం కరిగి ముద్దగా అవుతుంది. చూడండి ఈ విధంగా అవుతుంది. పచ్చి చలిమిడి రెడీ అవుతుంది. ఇప్పుడు పులిహోర చేసుకుందాం. ముందుగా అన్నం వండి పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి వేడి చేసుకొని తాలింపు గింజలు, అలాగే పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు, మనం మామిడి తురుము తురుముకున్నాం కదండి, మామిడికాయ పులిహోర, మామిడి తురుము, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు, మామిడి తురుము వేసి వేయించుకుందాం. ఈ విధంగా తాలింపు వేయించుకోవాలి. చూడండి ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, పసుపు వేసి, అలాగే మనం ఇంతకుముందు అల్లం కూడా పిప్పి ఉంది కదా, అది కూడా వేసేసుకుంటే ఇదంతా వేసి అన్నం వేసి కలుపుకుంటే మామిడికాయ పులిహోర రెడీ అవుతుంది. ఈ పులిహోరను కూడా నైవేద్యంగా వావ్ చూడండి, చలిమిడి, పానకం, వడపప్పు, మామిడికాయ పులిహోర పెట్టేసుకుందాం. Thank you for watching. Please subscribe. Bye.